Morning, welcome to Power 5 TV. ఈరోజు ప్రధాన వార్తలు. బీఆర్ఎస్ స్కామ్లు ఢిల్లీ దాకా, మద్యం విధానం కుంభకోణమే ఇందుకు నిదర్శనం. తెలంగాణ వాదాన్ని వాడుకొని బీఆర్ఎస్ దోపిడీ. రాష్ట్రాన్ని ఏటీఎంగా మార్చుకున్న కాంగ్రెస్. ఆ రెండు పార్టీలను ఎన్నికల్లో మట్టి కరిపిస్తాం. తెలంగాణను లూటీ చేసిన పార్టీలను వదలం. బీజేపీకి రోజు రోజుకు మద్దతు పెరుగుతుంది. 17 ఎంపీ స్థానాల్లో గెలిచి మరింత సత్తా శక్తినివ్వాలి. నారీ శక్తితో ఇండియా కూటమిని ఓడిస్తాం. జగిత్యాల విజయ సంకల్ప సభలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు. కోటికి తమిళిసై. తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజీనామా. తమిళనాడు నుంచి లోక్సభ బరిలోకి. సౌత్ చెన్నై లేదా తూత్తుకుడి నుంచి పోటీ. తెలంగాణ, పాండిచ్చేరి గవర్నర్ పదవులకు రాజీనామా. రాష్ట్రపతికి రాజీనామా లేఖ, ఆ తర్వాత చెన్నైకి. గవర్నర్ పదవి నుంచి వైదొలుగుతున్నప్పుడు భావోద్వేగానికి గురయ్యా. అన్నిటికీ మించి తెలంగాణ సోదర సోదరీమణుల ఆప్యాయత నన్ను బాగా ఆకట్టుకుంది. ఈ రాష్ట్రానికి సేవ చేయడం చాలా ఆనందం కలిగించింది. పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి మీరందరూ నన్ను అక్కలా ఆదరించారు. చిరస్మరణీయ జ్ఞాపకాలతో తెలంగాణను వీడుతున్న తమిళిసై. క్రేజీ సిసోడియాతో కవిత కుమ్మక్క. నిబంధనలకు విరుద్ధంగా ఢిల్లీ లిక్కర్ పాలసీ. ఆప్ నేతలకు 100 కోట్లు ముడుపులిచ్చారు. డీలర్ల నుంచి వచ్చిన డబ్బు పంచుకున్నారు. ఆమె పాత్రను ధృవీకరించిన తర్వాతే అరెస్ట్. తనిఖీలకు కవిత బంధువుల ఆటంకం. ప్రకటన విడుదల చేసిన ఈడీ. సుప్రీంలో విచారణ ఉండగానే అరెస్ట్. నన్ను అరెస్టు చేయడం అక్రమం. సుప్రీంలో కవిత పిటిషన్ నేడు విచారణ.
ఖాజాగూడలో జగమయ్య 55 కోట్లు విలువైన 2,742 చదరపు గజాల ప్రభుత్వ భూమి అన్యాక్రమం. జీవో 59 ఆధారంగా అక్రమబద్ధీకరణ. ఖాళీ స్థలాల్లో 10 ఇండ్లు ఉన్నట్లు పత్రాలు. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే రెగ్యులరేషన్ చక్రం తిప్పిన గత ప్రభుత్వంలోని న్యాయవాది, ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల పేరట క్రమబద్ధీకరణ. ఆ వెంటనే ఓ రియల్ ఎస్టేట్ సంస్థకు విక్రయం. అప్పటి ప్రభుత్వంలోని బీఆర్ఎస్ పెద్దల అండ. సహకరించిన రెవెన్యూ అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి 59 జీవో అక్రమాలు. రంగారెడ్డి జిల్లా పరిధిలో నిర్మాణాలకు అనుమతివ్వద్దంటూ ఉత్తర్వులు. క్రమబద్ధీకరణ దరఖాస్తుల పరిశీలనకు ఆదేశాలు. హైదరాబాద్. క్రమబద్ధీకరించిన స్థలం ఇదే. రేకులతో ఉన్నది. అపార్ట్మెంట్స్ కూడా కట్టేసిండ్రు. టవర్స్ కనబడుతున్నాయి. విలువైన భూములను క్రమబద్ధీకరించుకున్నారు అక్రమంగా. బాండ్లు నంబర్లు చెప్పాల్సిందే. అరకొర సమాచారమిస్తే కుదరదు. ఎస్బీఐపై సుప్రీంకోర్టు ఫైర్. ఎల్లుండి సాయంత్రము 5 లోగా అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశం. చట్టం చేతిలో చాలా పొడుగని వ్యాఖ్య. యూనిక్ నంబర్లు వెల్లడిపై తీర్పు వాయిదా వేయాలని అసోచామ్ బీసీసీఐ విజ్ఞప్తి. వారి అభ్యర్థిత్వాన్ని తోసిపుచ్చిన ధర్మాసనం. ప్రధానమంత్రి ఆప్త వాత్సల్య యోజన ఎన్నికల బాండ్లపై కాంగ్రెస్ ధ్వజం. IT, ED దాడుల తర్వాత బాండ్లు కొన్న తెలుగు కంపెనీల పేర్లు చెప్పిన జైరాం.
దానంపై అనర్హత వేటేయాలి. స్పీకర్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వినతి. కాంగ్రెస్లో అంతర్గత కలహాలకు తాము బాధ్యులం కాదని వ్యాఖ్య. దానము సభ్యత్వం రద్దయినట్లే వినోద్. పార్టీ మారడం ఖాయం. నేను part time politician, full time business man ను. వ్యాపారాలకు ఇబ్బందులు కూడా రాజకీయ నిర్ణయాలు. ఇక్కడ నేతలు అడ్డుపడుతున్నారని డీకే వద్ద చెప్పాను. బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు నష్టం చేసిన మల్లారెడ్డి. కాంగ్రెస్లో కుదరకపోతే బీజేపీలో చేరేందుకు రెడీ. బీఆర్ఎస్లోనే ఉంటానన్న మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి. ప్రియాంకతో రేవంత్ భేటీ. దీపాదాస్ మున్షితో కలిసి సమావేశం. నేడు కాంగ్రెస్ సీఈసీ భేటీకి సీఎం హాజరు. అభ్యర్థుల మూడో జాబితాపై సీఈసీ కసరత్తు. తెలంగాణలోని సీట్లకు నేడే అభ్యర్థుల ఖరారు. న్యూఢిల్లీ. బెంగాల్ డీజీపీపై వేటు. పోలీస్ బాస్ను తప్పించిన ఈసీ. వెనువెంటనే కొత్త డీజీపీ నియామకం. 6 రాష్ట్రాల హోం సెక్రటరీల మార్పు. వీటిలో 3 బీజేపీ పాలిత రాష్ట్రాలు. వారందరికీ ఎన్నికల విధులు అప్పగించొద్దు. సీఎస్కు ఆదేశాలు జారీ చేసిన ఈసీ. బృహన్ ముంబై కార్పొరేషన్ బదిలీలపై సీరియస్ హెచ్చరికలు. సీఎస్పై ఆగ్రహం. ఏపీలోనూ పలువురు అధికారులపై చర్యలు. లోక్సభ ఎన్నికలు సిద్ధం. ఈసీ మార్గదర్శకాల ప్రకారము పకడ్బందీ చర్యలు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత 8,54,000 ఓట్లు తొలగించాం. రాష్ట్రంలో 3 కోట్ల 3 లక్షల కోట్ల మంది ఓటర్లు, ఉద్యోగుల పోస్టల్ ఓటింగ్ కోసము కొత్త సాఫ్ట్వేర్. తెలంగాణ సీఈఓ వికాస్ రాజ్. రాష్ట్ర హైకోర్టుకు కొత్తగా ఇద్దరు జడ్జీలు. మధ్యప్రదేశ్, కలకత్తా నుంచి బదిలీ. నోటిఫికేషన్ జారీ చేసిన కేంద్రము. హైదరాబాద్.
రష్యా అధ్యక్షుడిగా మళ్లీ పుతిన్. మరో 6 ఏళ్ల పాటు ఆయన్నే దేశ అధినేత. నాటోతో ఘర్షణ, మూడవ ప్రపంచ యుద్ధమే పుతిన్. Moscow news. ఆఫ్ఘన్పై పాక్ వైమానిక దాడులు, 8 మంది మృతి. ఇస్లామాబాద్. మంత్రిగా పొన్ముడి ప్రమాణానికి గవర్నర్ నో. చెన్నై. మరో ఏడాది పాటు యూరియా దిగుమతులు. న్యూఢిల్లీ. 2 ఏళ్ల పిల్లాడికి స్నానం లైంగిక వేధింప. చైల్డ్ అబ్యూజ్ అంటూ మెయిల్ను బ్లాక్ చేసిన గూగుల్. స్నానము చేయిస్తున్నది తన నానమ్మేనని బాధితుడి వివరణ. స్పందించని గూగుల్, గుజరాత్ హైకోర్టులో పిటిషన్. అహ్మదాబాద్. హైవేపై విమానాలు. కొరిశపాడు రినంగివరం రహదారిపై ల్యాండింగ్. బాపట్ల. ఈడీ విచారణకు కేజ్రీవాల్ డుమ్మా. న్యూఢిల్లీ. కాంగ్రెస్ రెబల్స్ అనర్హతపై స్టేకు సుప్రీం నిరాకరణ. అబద్ధాలే కాంగ్రెస్ అజెండా. పచ్చి అబద్ధాలతోనే కర్ణాటకలో అధికారంలోకి మోదీ. బెంగళూరు. బీహార్లో బీజేపీ 17న, జేడీయూ 16 స్థానాల్లో పోటీ. న్యూఢిల్లీ. మాటల యుద్ధంలో శక్తి. రాహుల్ ప్రసంగంపై రాజకీయ దుమారం. అధికారము అన్న భావంలో పద ప్రయోగం. దుర్గాదేవిని ఉద్దేశించినవేనని బీజేపీ విమర్శలు. న్యూఢిల్లీ. వక్రీకరించడం మోదీకి అలవాటే. కన్నీటి పరీక్ష. 10 పరీక్షల వేళ తల్లిదండ్రుల మరణాలు. పలువురు బాల కార్మికులకు పుట్టెడు దుఃఖం. బాధను దిగమింగి పరీక్ష రాసిన విద్యార్థులు. అనంతరము కన్నవాళ్లకు అంతిమ సంస్కారాలు. రాష్ట్రంలో 6 చోట్ల విషాద ఘటనలు.
బాధను దిగమింగుకొని పరీక్షకు హాజరైన విద్యార్థులు మహేష్, అఖిల్, ప్రశాంతి, శ్రావణ్, మౌనిక. గాయపడిన విద్యార్థిని మనోజకు సపర్యలు చేస్తున్న పాఠశాల సిబ్బంది. కోతుల భయంతో భవనంపై నుంచి దుంకిన విద్యార్థిని. ప్రాణం తీసిన తప్పుడు సమాచారం. అన్న చనిపోయాడని చెప్పడంతో తమ్ముడి ఆవేదన. గంటల వ్యవధిలోనే గుండెపోటుతో మృతి. ఆదిలాబాద్ జిల్లా బోథ్లో ఘటన. బోథ్. మల్లారెడ్డి యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. 60 మందిని ఫీజుల కోసం డిటైన్ చేశారని ఆరోపణ. మల్లారెడ్డి దిష్టిబొమ్మ దహనం. మైనంపల్లి మద్దతు. ఫోన్ల ట్యాపింగ్కు ఏ సాంకేతికతను వాడారు? రెండో రోజు ప్రణీత్రావుపై ప్రశ్నల వర్షం. ట్యాపింగ్ సీన్ రీ కన్స్ట్రక్షన్ పూర్తి. హైదరాబాద్. కేసీఆర్ను తిట్టానన్న కేసు కొట్టివేయండి. హైకోర్టులో ఎంపీ ధర్మపురి అరవింద్ పిటిషన్. హైదరాబాద్. లోక్సభ ఎన్నికలతో టీఎస్ఈఏసీసెట్ షెడ్యూల్ మారుతుందా? 22న తుంగభద్ర బోర్డు సమావేశం. చిన్నారిపై అసభ్యకర చేష్టలు. ట్యూషన్ టీచర్కు 20 ఏళ్ల జైలు శిక్ష. జేఎన్టీయూ కాలేజీ సెమిస్టర్ ఫలితాల్లో గందరగోళం. తప్పుల తడకగా థర్డ్ ఇయర్ మొదటి సెమిస్టర్లో మార్కుల మెమోలు. హైదరాబాద్. ప్రశాంతంగా 10th పరీక్షలు ప్రారంభం. మొదటి పరీక్షకు 99.7% మంది విద్యార్థులు హాజరు. అప్పుల బాధతో అన్నదాత ఆత్మహత్య. దానంపై అనర్హత విధించాలి. స్పీకర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వినతి. హైదరాబాద్. దానం నాగేందర్పై అనర్హత వేటు విధించాలని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్కు వినతిపత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
తిరుమలగిరి మున్సిపల్ చైర్పర్సన్ రాజీనామా. సూర్యాపేట జిల్లా కలెక్టర్కు రాజీనామా లేఖ. అధికార పార్టీ ప్రజాప్రతినిధుల వేధింపులే కారణమని వ్యాఖ్య. దయ్యాలు వేదాలు మళ్లించినట్లు బీఆర్ఎస్ తీరు. ఫిరాయింపులు ప్రోత్సహించింది కేసీఆర్ కదా. దయ్యాలు వేదాలు వల్లించినట్టు బీఆర్ఎస్ తీరు. ఫిరాయింపులు ప్రోత్సహించింది కేసీఆరే కదా. 39 మందిని చేర్చుకున్నారు. రామ్మోహన్ రెడ్డి, హైదరాబాద్. షరతులతో సాగర్ మరమ్మతులకు కృష్ణా బోర్డు ఓకే. రాష్ట్ర హైకోర్టుకు కొత్తగా ఇద్దరు జడ్జీలు. సంతోషంగా ఎత్తేశారు. కేసీఆర్ బంధువుల భూముల నిషేధిత జాబితా నుంచి తొలగింపు. ఎంపీ సంతోష్ భార్య రోహిణి, కవిత బంధువుల శిరీష, ఎమ్మెల్సీ పోచంపల్లి భార్యకు చెందిన 16 ఎకరాలు క్లియర్. రైతుల అంశంలో కోర్టు ఆదేశాలు బేఖాతరు. బొమ్మరాశిపేటలో అధికారుల స్వామిభక్తి, ధరణి పేరిట అడ్డగోలు వ్యవహారాలు. న్యాయం చేయాలని రైతుల వేడుకలు. మేడ్చల్. మంత్రుల మధ్య నామినేటెడ్ చిచ్చు. కార్పొరేషన్ చైర్మన్ల నియామకంపై పొన్నం అసంతృప్తి. శ్రీధర్బాబు మాటే చెల్లుబాటైందని కినుక. తన వర్గం నేతలకు పదవులు దక్కలేదని ఆగ్రహం. ప్రియాంకతో రేవంత్ భేటీ. బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. పార్టీ మారడం ఖాయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో భేటీలో స్పష్టం చేసిన మల్లారెడ్డి. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా మళ్లీ మందా ప్రభాకర్. కేసీఆర్ కుటుంబం రాష్ట్రాన్ని దోసుకున్నది.
అది సరిపోలేదని ఢిల్లీ వెళ్లి కవిత లిక్కర్ స్కామ్. మోదీ పాలనలో సుస్థిర అభివృద్ధి కిషన్ రెడ్డి. మాజీ సీఎం కేసీఆర్, ఓవైసీ సోదరులను కట్టేసి రజాకార్ సినిమా చూపించాలి బండి సంజయ్. బీఆర్ఎస్ స్కామ్లు ఢిల్లీ దాకా. మహిళా కార్యకర్తలను పాదాభివందనం చేస్తున్న మోదీ. జగిత్యాలలో నిర్వహించిన విజయ సంకల్ప సభలో పాల్గొన్న జనం. 38,000 ఎకరాల్లో పంట నష్టం. 7 జిల్లాల్లో అకాల వర్షాల ప్రభావం. కామారెడ్డిలో 21,000 ఎకరాలతో దెబ్బతిన్న పంటలు. ప్రాథమికంగా అంచనా వేసిన వ్యవసాయ శాఖ. నేడు, రేపు పలుచోట్ల వర్షాలు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగులో భారీ వర్షానికి ఒరిగిపోయిన మొక్కజొన్న. 7 కోట్ల 73 లక్షల విలువైన బంగారం స్వాధీనం. వాహన తనిఖీల్లో గుర్తించిన పోలీసులు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఘటన. లోక్సభ ఎన్నికలకు సిద్ధం. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికకు ఈసీ మార్గదర్శకాల ప్రకారం పకడ్బందీ చర్యలు. పోలీస్, ఎన్ఫోర్స్మెంట్ విభాగాల విస్తృత తనిఖీలు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత 8.54 లక్షల ఓట్లు తొలగించాం. రాష్ట్రంలో ప్రస్తుతం 3 కోట్ల 30 లక్షల మంది ఓటర్లు. సీఈఓ వికాస్ రాజ్ వెల్లడి. హైదరాబాద్. మొత్తం ఓటర్ల సంఖ్య 3 కోట్ల 30 లక్షల 88. మహిళా ఓటర్లు 1,65,77,134. పురుషుల ఓటర్లు 1,64,10,227. ట్రాన్స్జెండర్స్ 2,727 ఓట్లు. అక్కరకు రాని సంక్షేమ పథకాలు. తిండికి లేక వృద్ధ దంపతులు ఆత్మహత్య. ఆర్థిక ఇబ్బందులతో కొన్నాళ్లుగా భిక్షాటన.
చెట్టంత కొడుకున్నా పట్టించుకోని వైనం. పుట్ట గడవడమే కష్టంగా మారడంతో నిజాంసాగర్ కెనాల్లో దుంకి బలవన్మరణం నిజామాబాద్. మేఘాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం. సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు. 20న మళ్లీ రాష్ట్రానికి ఎన్డీఎస్ఏ కమిటీ. 300 కోట్ల ఘరానా మోసం. రియల్ ఎస్టేట్ ముసుగులో పెట్టుబడుల సేకరణ. అధిక లాభాల పేరుతో గొలుసుకట్టు ఉచ్చు. జేవీ బిల్డర్స్ టోకరా. ఠాణాకు బాధితులు. ఉప్పల్. ముందు టారిఫ్ సబ్సిడీ చెల్లించాల్సిందే. ఇవి ఈరోజు ప్రధానమైన వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you very much.